స్టేషన్ ఘన్ పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తీరుపై నిప్పులు చెరిగారు మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య. కుక్కకున్న విశ్వాసం, ఇంగిత జ్ఞానం కూడా కడియం శ్రీహరికి లేదని తీవ్ర వ్యాఖ్యలు చేశారాయన. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటే ఈ విషయాన్ని ఒప్పుకొని ముక్కు నేలకు రాసి కేసీఆర్ ని కలవాలని కడియం శ్రీహరికి సూచించారు. కడియం శ్రీహరి బీఆర్ఎస్ లోనే ఉంటే తెలంగాణ భవన్ కు రావాలని, యూరియా సమస్యల మీద మాట్లాడాలని రాజయ్య అన్నారు. బీఆర్ఎస్ కు న్యాయం చేసే విధంగా చెంపలు వేసుకుని ముందుకొస్తే తప్పకుండా నిన్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటామని తాటికొండ రాజయ్య తేల్చి చెప్పారు.
రే కడియం, నీకు రేషం ఉంటే, చీము నెత్తురుంటే, ఒక అయ్యకు అబ్బకు పుడితే, వరంగల్ పౌరుషము నీకుంటే, నీవు మగాడివైతే వెంటనే రాజీనామా చేయి. ఇప్పటికే అప్రూవల్ గా మారినవు. నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ పోయిందని పేపర్లలో మీడియాలో మాట్లాడడం కాదు, నీ కార్యకర్తలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు రాజీనామా చేయమని చెప్పేసి అన్నా కూడా ఈ రోజు నువ్వు సిగ్గు శరం లేకుండా సొంత పార్టీను రాజీనామా చేయమన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టుంటున్నావు.